ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు విద్య అనేది ప్రాథమిక హక్కు. కానీ కరీంనగర్లో నివసించే ఆ 50 మంది పిల్లలకు అది ఆమడ దూరంలోనే ఆగిపోయింది. కేవలం ఆధార్ కార్డు లేదన్న కారణంతో 50 మందికి పైగా పిల్లలు స్కూల్లో చేరలేక చదువుకు దూరం అవుతున్నారు. అసలు ఆ పిల్లలకి గుర్తింపు ఎందుకు లేదు? విద్యకి ఆ చిన్నారులు ఎందుకు దూరంగా అవుతున్నారు? hmtv ground రిపోర్ట్లో తేలిన విషయాలేంటి? విస్తుపోయేలా ఉన్న ఆ వాస్తవాలేంటి?
ఆధారము లేదు, వెరసి స్కూల్లోకి ఎంట్రీనే లేదు. పిల్లల్ని స్కూల్ బాట పట్టమంటుంది ప్రభుత్వం, కానీ వీళ్ళకి స్కూల్లోకి అనుమతే లేదంటుంది వ్యవస్థ. నేటి బాలలే రేపటి పౌరులు అంటున్న నాయకురాలా వీళ్ళకు గుర్తింపునివ్వగలరా? hmtv exclusive story నేను గోపాలకృష్ణ మీకు అందిస్తా.
కరీంనగర్లోని ఆరపల్లి ప్రాంతం. ఇక్కడ చేతిలో పలక పట్టుకుని రాస్తున్న పిల్లలు ఇప్పటి వరకు తరగతి గదిలో పాఠాలు వినలేదు. కనీసం అంగన్వాడీ స్కూల్కి కూడా నోచుకోవటం లేదు. ఈ పిల్లలు ప్రభుత్వ లెక్కల్లోనూ ఎక్కడా లేరంటే అతిశయోక్తి కాదు. పుట్టినట్టుగా బర్త్ సర్టిఫికెట్ లేదు, గుర్తింపుగా ఆధార్ కార్డు లేదు, తల్లిదండ్రుల రేషన్ కార్డులో వీరి పేర్లు నమోదు కాలేదు. ఇలా 50 మందికి పైగా పిల్లలు చదువుకు దూరమయ్యారు. వీరంతా 10 ఏళ్లకు పైగా కరీంనగర్లోని ఆరపల్లి ప్రాంతంలో నివసిస్తున్న సంచార జాతుల కుటుంబాలకు చెందినవారు. పిల్లల భవిష్యత్తు కోసం ఆ కుటుంబాలు పాటుపడుతున్నాయి. వందల సంఖ్యలో ఉన్న ఈ కుటుంబాల్లో 50 మందికి పైగా పిల్లలు పాఠశాలల్లో చేరకుండా విద్యకు దూరంగా ఉన్నారు. కారణం జనన ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డులు లేకపోవటమే. ఈ పిల్లలు ఆసుపత్రిలో కాకుండా ఇంటి వద్దే జన్మించడంతో బర్త్ సర్టిఫికెట్లు అందుబాటులో లేవు. దీంతో ఆధార్ కార్డులు సైతం జారీ కాలేదు.
వద్దంటారు.
ఆధార్ కార్డు రాలేదా?
రాలే.
స్కూల్కి వెళ్ళామమ్మా ఇంతకుముందు?
ఇంత ముందుకు వెళ్తే ఆధార్ కార్డు లేదని వద్దంటారు.
మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
మా ఇది గిదే.
25 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇక్కడనే గుడిసె వేసుకుని ఇన్నే బతాను. ఇక ఏం లేదు, ఇక పంచిపెట్టిన తింటున్నాం, బియ్యం అయితే వండుకొని తింటాను, అడుకొచ్చుకొని తింటాను. ఈ పొరలు ఆధార్ కార్డు లేక సప్రగా ఇక తిరుగుడు అవుతుంది అటు ఇటు. బల్ల పోతే వెళ్ళగొడతారు సార్లు ఇట్లా. ఇక ఆడే ఇక ఇక్కడనే పంచి పెడతారని అక్కడికి పోతలేరు, ఇన్నే పంచి పెట్టినా తిని సప్పగా ఉంటారు. అంటే వీళ్ళు తెప్పించుకోక మీ వాళ్ళు తెప్పించుకోక వాళ్ళ తండ్రి ఇవ్వలేరని ఇక అట్లా అయిపోయింది. శివటాక్స్ కాడ పుట్టిరు అంతా. అక్కడ నుంచి వెళ్ళగొడితే చింతకుంట పోయినాం. చింతకుంట కాంచి మళ్ళీ ఇక్కడ అప్పుడు ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఈ దుబ్బలకు వచ్చి గుడిసెలు వేసుకున్నాం.
మీకు ఏం పేపర్ ఇవ్వలేదా వీళ్ళు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు ఏమన్నా?
ఏం మీ తెచ్చుకోలే, అప్పుడు మేము తెచ్చుకోక ఇట్లా అయిపోయింది మాది. తెచ్చుకోకలే, మేము తెచ్చుకోలే, సప్లై బాకెట్ ఏం తెచ్చుకోలే, ఇక తెచ్చుకోక ఇట్లా అయిపోయింది. గంగల కమలాకూర వచ్చిండు, అవి ఇత్తా ఇత్తా అని పోయిండు. ఆయన మా గుడిసెలకు వచ్చిండు, అన్ని చూసిపోయిండు.
మీకు ఓటు హక్కు ఉందా మీకు?
ఓటక్కున్నది.
మరి ఓటు హక్కు ఉన్నప్పుడు వీళ్ళకి ఎందుకు ఆధార్ రావట్లేదు?
వాళ్ళు వస్తారు, ఇట్నే చూసుకుంటారు, వెళ్ళిపోతారు అంతే ఇక.
ఈ కాలనీలో ఎంతమంది ఉంటారు మొత్తం?
ఉంటాం 150 గడప ఉంది ఇక్కడ అంతా. ఉంటారు 50-60 మంది దాకా ఉంటారు పిల్లగాళ్ళు. 50 మంది దాకా ఉంటారు పోక ఆధార్ కార్డు లేక.
లేదట చదువుకుంటారు, ఇత్తరంటారు, పోతారు, ఇత్తలేరు, చేత్తలేరు. ఈ పిల్లలు కూడా బడికి రానిత్తలేరు. నీ ఆధార్ కార్డు లేదు, పుట్టిన డేటు లేదు, ఏం లేదు ఎట్లమ్మా అని అంటారు, రాసుకుంటారు, పోతారు, ఇచ్చులు లేదు, చేసుడు లేదు. ఈ పోరగాళ్ళు బడికి పోగానే నీ ఆధార్ కార్డు పట్టుకరా, అది పట్టుకరా, లేకపోతే పో అంటారు.
నాకు బియ్యం కరెక్ట్ లేదు, నాకు పెన్షన్ లేదు సారు, నన్ను ఎవరు నడుచుకుంటారో ఊళ్ళో పోతే నేను కొన్నదంట సార్, నాకేం లేదు, నువ్వు ఊరి మీద అడుగుతుని బతున్నా బాంచన్, నాకు ఆధార్ కార్డు కావాలి, పెన్షన్ కావాలి తల్లి అని నాకు ఎవరు లేరు బాంచన్ అయ్యాని. ఆధార్ కార్డు నాకు పుట్టిలేదు అయ్యాను, ఆధార్ కార్డు లేదు, నాకు ఏం లేదు అయ్యాను, పెన్షన్ లేదు. ఊరి మీద పోతే నీకు ఆధార్ కార్డు లేదు, పెన్షన్ లేదు సార్, నాకు ఏం లేదు, ఊరి మీద అడుకుంది బతున్నా సార్ అని చెప్తున్నా.
విద్యా వ్యవస్థ పూర్తిగా డిజిటలైజ్ అయింది. ప్రతి విద్యార్థి వివరాలు ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ వివరాల ఆధారంగానే ప్రభుత్వం పాఠ్య పుస్తకాలు, మధ్యాహ్న భోజనాల వంటి సౌకర్యాలను అందిస్తోంది. కానీ గుర్తింపు పత్రాలు లేని ఈ పిల్లలను స్కూల్లో రికార్డులో చేర్చడం అసాధ్యంగా మారింది. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు ఈ పిల్లలను చేర్చుకోవటానికి ఇబ్బంది పడుతున్నాయి. ఫలితంగా 50 మందికి పైగా పిల్లలు చదువుకు దూరం అవుతున్నారు. అయితే తమ పిల్లలు చదువుకోవాలని కోరుకుంటున్నా కూడా వారికి చదువు అందని ద్రాక్షలా మారిందంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు లేకపోవడంతో స్కూల్లో చేర్చుకోవటం లేదని, మేము అధికారులకు, నాయకులకు ఎన్నిసార్లు విన్నవించినా ఎవరు పట్టించుకోవడం లేదంటూ ఆరోపిస్తున్నారు.
భారతదేశంలో విద్య అనేది ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కు. కానీ కేవలం ప్రభుత్వ గుర్తింపు లేకపోవడం వల్ల కరీంనగర్ పట్టణంలో ఉన్న ఈ 50 మంది పిల్లలు విద్యకు దూరం అవుతున్నారు. దాదాపుగా ఒక్కొక్కరికి 10 ఏళ్ల వరకు వస్తున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు కనీస విద్య కూడా వాళ్ళు అందకపోవడంతో పూర్తి స్థాయిలో శిశు విద్యకు కూడా వాళ్ళు దూరం అవుతున్న పరిస్థితి. అసలు స్కూల్లో ఎలాంటి అనుభవాలు వీళ్ళు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. అమ్మ, ఏమంటున్నారు అసలు స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్తే ఎందుకు వాళ్ళు స్కూల్లో అడ్మిషన్ ఇవ్వట్లేదు?
ఆధార్ కార్డు లేనందువల్ల స్కూల్లో అడ్మిషన్లు ఇస్తలేరు అంతే.
ఆధార్ కార్డు లేదంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కానీ ఇట్లానే మీరు ప్రయత్నాలు చేశారా పిల్లలు?
చేసినాం.
అక్కడేమన్నారు?
అక్కడ సుధం ప్రభుత్వ ఆరపల్లి స్కూల్లో సుధం ఆధార్ కార్డు లేనిది పంపిస్తలేరు పిల్లల్ని అంటారు. ఇక అది ఎప్పుడు పంపిస్తలేరు ఆధార్ కార్డులు. మేము ప్రతిరోజు వాళ్ళు వస్తారు, రాసుకుంటారు, చీటీల మీద రాసుకుంటారు, బుక్స్ల మీద రాసుకుంటారు. ఆధార్ కార్డులు దింపుతామంటారు, దింపుతలేరు.
మరి మీ లోకల్గా ఉన్న కార్పొరేటర్లకు, కౌన్సిలర్లకు, అధికారులకు ఈ సమస్యను చెప్పారా ఎప్పుడైనా?
వాళ్ళు సుధం వస్తాయి ఎటు పోవు అని అంటారు.
పుట్టిన సమయం కావాలని వాళ్ళు అడుగుతున్నట్టున్నారు. ఆధార్ కార్డు కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలనేది ఒక నిబంధన ఉన్నట్టుంది. మరి వీళ్ళు పుట్టిన సమయం కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఇవి లేకపోవడానికి కారణాలు ఏంటి?
డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు అంటే వర్షాలు పడుట్లా గుడిసెలు ఏడబడతాడ మాకు ఖాళీ స్థలాలల్లో ఆర్టీసీ వాళ్ళ జాగాలల్లో ఇల్లు వేసుకున్నాం అన్నట్టు గుడిసెలు వేసుకున్నాం.
అంటే ఇక మాకు జాగాలు లేవు, మేము ఎక్కడ కొనుక్కోలే. ఇట్లా వర్షాకాలంలో చీటీలు పోయినాయి, ఎక్కడ పడితే అక్కడనే చిరిగిపోయినాయి. దాని వలన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ రాలేదు.
ఇప్పుడు మీరు ఇక్కడ నివాసం ఉండబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు 20 సంవత్సరాల దాకా అవుతుంది.
20 ఏళ్ళు అవుతుంది.
ఎవరికి చెప్పినాం కానీ వాళ్ళు పట్టించుకోకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? అందు గురించే మాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కావాలని చెప్పినాం.
మీకు ఓటు హక్కు ఉందా? ఓటేస్తారా మీరు?
ఉన్నది.
మరి ఓటు హక్కు ఉన్నప్పుడు ఓటేసే ఓటర్ కార్డు అడిగినప్పుడు ఇదెందుకు అడగలేదు పిల్లల్ని మీరు?
వేరేటాళ్ళు వచ్చి రాసుకొని పోతారు, మీరు టెన్షన్ పడకుర్రు అని చెప్పిర్రు.
సో ఇది పరిస్థితి. కనీస గుర్తింపు కూడా లేదు ఈ పిల్లలకి. అంటే కనీసం ఈ పిల్లలు ఇక్కడ నివాసం ఉంటున్నారు, ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉంటున్నారు, ఇంతమంది ఇక్కడ ఉన్నారు అనేటువంటి విషయం కూడా ప్రభుత్వ లెక్కల్లో లేవు. వీళ్ళకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు కానీ ఇప్పటివరకు జారీ కాలేకపోయాయి. అట్లాగే 20 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామని వాళ్ళు చెప్తున్నారు, స్థానికులు కూడా చెప్తున్నారు. కానీ అయినా కూడా వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేవు, ఆధార్ కార్డులు లేవు, వెరసి పూర్తిగా స్కూళ్ళకు దూరం అవుతున్న పరిస్థితి మిగతా వాళ్ళు ఉన్నారు. సో ఎప్పుడైనా వీటి గురించి ఆరా తీయడం కానీ ప్రయత్నం చేయడం కానీ చేశారు? ఆధార్ కార్డు, ఓటు హక్కు, ఇప్పుడు మీకు ఓటు హక్కు ఎట్లా వచ్చింది? ఆధార్ కార్డు పిల్లలకు సంపాదించుకోలేకపోతున్నారు, మీరు ఓటు హక్కు ఎట్లా తీసుకోగలిగారు?
మాకు ఆధార్ కార్డు ఉన్నది సార్, కానీ పిల్లలకే లేదు. మాకు 12-13 సంవత్సరాల కింద గవర్నమెంట్ అందరికి ఇచ్చినప్పుడు అందరితో పాటు
నా ప్రశ్న అది కాదు. ఓటు వేయమని నాయకులు ఇక్కడికి వస్తారు, అడుగుతున్నప్పుడు మీకు ఓటర్ కార్డు అయితే వాళ్ళే జారీ చేసే ప్రయత్నం చేస్తారు.
వాళ్ళే ఇచ్చారు.
పిల్లలకు ఆధార్ కార్డులు కావాలని మీరు అప్పుడు అడగలేదా అంటున్నాను.
అడిగినాం సార్, కలెక్టర్ దగ్గర కూడా పోయినాం. కలెక్టర్ దగ్గరకు పోతే కలెక్టర్ ఎంఆర్ఓకి పంపించింది. ఎంఆర్ఓ పంపిస్తే అక్కడ కూడా కాలే. మళ్ళీ ఒకసారి మా కార్పొరేటర్ని కూడా ఎన్నోసార్లు అడిగినా, ఎవరిని ఎంతో మందిని అడిగినా కూడా అది అయితలేదు. స్కూల్కి ఏమో పిల్లలు పంపితే స్కూల్కి పోవుడు వచ్చుడు, వాళ్ళు వచ్చుడు 11 గంటల వరకు ఇంటికాడ ఉండు.
ఆధార్ కార్డు
ఏమైంది స్కూల్కి ఎందుకు వచ్చారంటే మాకు ఆధార్ కార్డు లేని మేడం రానిస్తలేదు, లోపల రానిస్తలేదు అని వాళ్ళ పిల్లలు అంటారు. మేము మళ్ళీ స్కూల్కి ఎందుకు మేడం మా పిల్లల్ని ఎందుకు రానిస్తలేరు అని అడిగితే, మీ పిల్లలకు స్కూల్కి వస్తే మాకు ఇబ్బంది ఏం లేదు, కానీ వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే మేము పేరు ఎక్కించుకుంటే వాళ్ళకి ఫుడ్ అయినా డ్రెస్సెస్ అయినా బుక్స్ అయినా ఇవ్వాలి కదా, అవి ఇవ్వకుండా ఆధార్ కార్డు లేదా అవి మేము ఇయ్యము అట్లా తీసుకోమని వాళ్ళు అంటారు టీచర్స్. అందుకనే వాళ్ళు స్కూల్కి పోతలేరు. మేము ఎంత ప్రయత్నించినా కూడా ఆధార్ కార్డులు అనేటివి వస్తలేవు.
ఎంతమంది పిల్లలు ఉంటారు మొత్తం ఇట్లా
దాదాపు ఒక 50 నుంచి 60 మందికి లేవు ఆధార్ కార్డులు.
పిల్లలు?
హాస్పిటల్లో కాలే, వీళ్ళందరూ ఇంటికన్నా అయ్యారు.
ఇంటి దగ్గర డెలివరీ అయిన వల్ల. ఓకే.
అందుకే అదే ఆధార్ కార్డు కోసం పోతే పోయిన ప్రతి కాడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అడుగుతారు. అసలు గట్ల కాలేదు సార్, ఇది ఇట్లా అంటే ఎట్లయినా పర్లేదు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటేనే ఆధార్ కార్డు ఇస్తామంటారు.
మీరు ఇక్కడ ఉండబట్టి, ఇక్కడ నివాసం ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
25 ఇయర్స్ అవుతుంది.
25 ఇయర్స్. 25 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటున్నారు.
ఇక్కడనే ఉంటున్నాం.
సో ఈ కాలనీలో ఉన్న పెద్ద మనిషి ఉన్నారు, ఈ వీళ్ళని ఒకసారి అడిగే ప్రయత్నం చేస్తాను. మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి? మరి పిల్లలకు ఈ పరిస్థితిని ఎప్పుడైనా నాయకుల దృష్టికి, మీకు తెలిసిన అధికారుల దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
తీసుకోవాలి సార్.
చెప్పండి చెప్పండి పర్లేదు.
ఒకటి మేము ఒకటిసారి మీ కోర్టు కాడ అప్పుడున్నప్పుడు కోర్టు కట్టుకునే ముందు కోర్టు కాడ సుభాష్ అక్కడ కోర్టు కాడ ఉంటే ఆ కోర్టు కాడ చెల్లగొడితే నేను ఒక్కని ముసలి ఇక్కడ అద్దగుంట భూమి కొనుక్కొని ఇక్కడ ఇల్లు కట్టుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఉండవాడు సార్ 40-45 సంవత్సరాలు. ఇక నా అమ్మటి ఒక్కడు ఒక్క ముసలి అమ్మటి మా బుచ్చగల మా కులం నన్ను విడిచిపెట్టక ఒక్కొక్కడు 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 ఇప్పుడు 100 గుడిసె అయింది సార్. ఇక్కడ 100 కుటుంబం అయింది. 100 కుటుంబం అయితే మా బాల్యపట్ల అంటుండగా చిన్న ఆయన ఇల్లు కట్టుకున్నాడు ఓటు హక్కు ఉన్నది, ఓటు హక్కు ఉంది అంటే సార్ ఇల్లు కట్టుకున్న ఓటు హక్కు అంటే మాకు ఓటు హక్కు ఇచ్చిండు, మా కొడుకులకు ఇచ్చిండు, మాకు ఇచ్చిండు. ఆ ఇల్లు లోనైనా కూడా ఇచ్చిండు. ఆ బాలేపేటలో మా ఎంపీ బాలేపేటలో కూడా లోన్లలో కూడా ఓటక్క ఇచ్చిండు. వేసినాక పొలాలు చేసినాక కొంతమంది సరిగడవకుండా అయ్యారు, కొంతమందిని ఇంటికాడ అయ్యారు. ఇంటికాడ అయిన వాళ్ళకు కొంచెం సబ్జెక్ట్ వస్తుంది, కాలడు వచ్చింది. ఇక్కడ అయినా వత్తలేదు. వత్తులో బాలపడ్డారు కొడుక పోర్రా మీరు బడికి పోర్రా బడే బడికైనా మా ఎంపీ ఆయన అంటుంటే వీళ్ళు పోతురు. కానీ సారు పట్టించుకుంటాడు పట్టించుకుంటున్నాడు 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 అని మా పొలగాలు అంటారు సారు. మా పొలగాలు అంటారు, పొలగాలు అంటారు. మీరు సొనగా ఇక కలెక్టర్ దగ్గరికి పోతాడు, కలెక్టర్ దగ్గరికి పోయినాం, బాలాపేట దగ్గర 2-3 సార్లు పోయినాం. ఇక తిరగంగా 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 చచ్చారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలే. ఈ ఆడ కాడి పోతే పుట్టిన డేట్ ఏమంటారు, సరకడాకల పోతే మీరు ఎక్కడ డెలివరీ అయ్యారు అంటారు, మీ ఊరు ఏమంటారు సార్. మా చుట్టూ ఆరేపల్లి అయినా బావన్లపల్లి అయినా చిత్రాంపురం అయినా అది వాళ్ళు గవర్నమెంట్ పట్టించుకుంటున్నారు సార్ అని చెప్తే ఒక రోజు మా బాలపేటలో కూడా వచ్చిండు. పోతే మా బాలపేటలోనే మరో ఏమని చెప్పిండో సార్.
రైట్, ఓకే.
అంతే సార్.
ఇది మొత్తంగా పరిస్థితి. వీళ్ళు సంచార జీవులే, కానీ వీళ్ళు పేదరికం నుంచి బయటపడాలంటే ఇక్కడున్న పిల్లలకి చదువు కావాలి.
ఒకవైపు ప్రభుత్వం బడిబాట కార్యక్రమం ద్వారా పిల్లలను స్కూలుకు పంపాలని ప్రోత్సహిస్తోంది. కానీ కరీంనగర్లోని ఈ సంచార జాతుల పిల్లల పరిస్థితి మాత్రం దీనంగా ఉంది. జనన ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డులు లేకపోవడంతో వీరి భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. చదువుకోవాలన్న కోరిక పిల్లలకు ఉన్నప్పుడే స్కూల్ అలవాటు అవుతుంది. కానీ ఇలాంటి ఇబ్బందులతో వయస్సు పెరిగాక చిన్న తరగతులకు పంపించడం మరింత ఇబ్బందిగా మారుతోందని ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం నుంచి ధృవపత్రాలు మంజూరు చేయాలని పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు. మరి ఈ పిల్లలకు విద్యా హక్కు కల్పించే బాధ్యత ఎవరిది? ప్రభుత్వం ఈ సమస్యను ఎప్పుడు పరిష్కరిస్తుంది? విద్య లేనిదే భవిష్యత్తు లేదు. కరీంనగర్లోని ఈ సంచార జాతుల పిల్లలకు విద్యను అందించేందుకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుకుందాం.
ఉన్న పిల్లలకి చదువు కావాలి, కానీ కనీస చదువుకునేటువంటి కనీస హక్కును కూడా ఆధార్ కార్డులు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు లేకపోవడం వల్ల కోల్పోతున్నారు. ఎక్కడో సరిహద్దు ప్రాంతాల్లో రోహింగ్యాలకు కూడా కొత్త చట్టాల ప్రకారం వాళ్ళకి దేశంలో ఉండే అనుమతిస్తూ వాళ్ళ కార్డులు జారీ చేస్తుంది ప్రభుత్వం. కానీ ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో ఉంటున్న ఈ దేశ పౌరులకి ఆధార్ కార్డు లేకపోవడం, ప్రభుత్వ గుర్తింపు లేకపోవడం వల్ల విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి మాత్రం అత్యంత హేనీయం అని చెప్పాలి. మరి నాయకులు, అధికారులు దీని గురించి స్పందిస్తారా, వాళ్ళకు విద్యను దరి చేస్తారా లేదా అనేది చూడాలి. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, Karimnagar నుంచి.